గత వైసీపీ ప్రభుత్వ హయాంలో ప్రజల అభిప్రాయాలను పరిగణనలోకి తీసుకోకుండా జరిగిన జిల్లాల విభజన వల్ల తలెత్తిన సమస్యలను పరిష్కరించి పరిపాలన సులభతరమయ్యేలా జిల్లాల పునర్వ్యవస్థీకరణ చేపట్టాలని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆదేశించారు. దీంతో జిల్లాల పునర్వ్యవస్థీకరణపై ఏర్పాటైన మంత్రివర్గ ఉపసంఘం సచివాలయంలో సమావేశమై సమీక్షించారు. వివిధ వర్గాల నుంచి వచ్చిన ప్రతిపాదనలు, ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీల ఆధారంగా ఒక ప్రాథమిక నివేదికను సిద్ధం చేసినట్లు ఉపసంఘంలోని మంత్రులు తెలిపారు. మార్కాపురం జిల్లా ఏర్పాటు ఆ ప్రాంత ప్రజలు ఎంతో కాలంగా ఉన్న కోరిక అని గుర్తు చేశారు. అలాగే భవిష్యత్తులో జరగబోయే నియోజకవర్గాల పునర్విభజనను కూడా పరిగణనలోకి తీసుకుని జిల్లాల పునర్వ్యవస్థీకరణ చేపట్టాలని సూచించారు. పోలవరం ప్రాజెక్టు వల్ల ముంపునకు గురయ్యే మండలాల ప్రజలు ఏ డివిజన్ నియోజకవర్గంలో ఉంటారో క్షుణ్ణంగా అధ్యయనం చేసి అందుకు అనుగుణంగా పునర్వ్యవస్థీకరణ చేయాలని సమీక్షించారు. చింతూరు, రంపచోడవరం రెవెన్యూ డివిజన్లను అల్లూరి సీతారామరాజు జిల్లా నుంచి తూర్పుగోదావరి జిల్లాలో కలపాలని, బాపట్ల జిల్లాలోని అద్దంకి, శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లాలోని కందుకూరు నియోజకవర్గాలను ప్రకాశం జిల్లాలో కలపాలని, చిత్తూరు జిల్లాలోని నగర్ రెవెన్యూ డివిజన్ను తిరుపతి జిల్లాలో కలపాలని, గూడూరు నియోజకవర్గం రెవెన్యూ డివిజన్ను తిరుపతి జిల్లా నుంచి నెల్లూరు జిల్లాలో కలపాలని ప్రజల నుండి ఉన్న విజ్ఞప్తులను పరిశీలించారు. మార్కాపురం కేంద్రంగా కొత్త జిల్లా ఏర్పాటు దాదాపు ఖాయంగా కనిపిస్తోంది. మదనపల్లె కేంద్రంగా కొత్త జిల్లాపై క్లారిటీ రావాల్సి ఉంది. పుంగనూరు లేదా పీలేరు, అద్దంకి, గిద్దలూరు, మడకశిర కేంద్రాలుగా నాలుగు కొత్త రెవెన్యూ డివిజన్లను ఏర్పాటు చేయాలని భావిస్తున్నట్లు సమాచారం. మార్కాపురం కొత్త జిల్లాలో గిద్దలూరు కేంద్రంగా డివిజన్ ఏర్పాటు చేయాలని భావిస్తున్నారు. ఈ సమావేశంలో ఉపసంఘంలోని మంత్రులు డాక్టర్ పొంగూరు నారాయణ, వంగలపూడి అనిత, నాదెండ్ల మనోహర్, సత్యకుమార్, అనగాని సత్యప్రసాద్, నిమ్మల రామానాయుడు, బీసీ జనార్దన్ రెడ్డి పాల్గొన్నారు. సీఎం సూచనలకు అనుగుణంగా ఉపసంఘం మరోసారి చర్చించి త్వరలో తుది నివేదికను సమర్పించనుంది.